Welcome to MASS TV. ప్రజలు తమ దృష్టికి తీసుకొచ్చిన సమస్యలకు నాణ్యమైన పరిష్కారాన్ని అందిస్తామని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు పేర్కొన్నారు. స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ఉదయం 9:30 నుంచి 10:30 వరకు డయల్ your commissioner కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫోన్ ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. స్ట్రీట్ లైట్ పారిశుద్ధ్యం, టౌన్ ప్లానింగ్, యూపీఏ సహా వివిధ విభాగాలకు సంబంధించి 20 మంది సమస్యలను కమిషనర్కు ఫోన్లో వివరించారు. ఆయా సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని కమిషనర్ అక్కడే ఉన్న అధికారులను ఆదేశించారు. అనంతరం ఉదయం 10:30 నుండి 1 గంట వరకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను కమిషనర్ నేరుగా స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందన్నారు. ప్రజా సమస్యలను నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా వచ్చిన ప్రతి ఒక్క సమస్యకు ప్రత్యేక ప్రాధాన్యతనివ్వాలని, ఆర్థికపరమైన అంశాలు మినహా మిగిలిన సమస్యలన్నింటినీ సాధ్యమైనంత వేగంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గత వారం నిర్వహించిన డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థకు సంబంధించి వచ్చిన ఫిర్యాదుల్లో 95% పరిష్కరించామన్నారు. మిగిలిన సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరిస్తామని కమిషనర్ చెప్పారు. పలువురు నేరుగా కమిషనర్ను కలిసి సమస్యలు విన్నవించారు. ఈ కార్యక్రమంలో SCP Satyakumari, deputy commissioner Guntur Sekhar, MHO doctor Prithvicharan, smart city SE Venkatrao, DCP Haridas, ACP Nagasastrulu, manager Kari Satyanarayana, AO Sirish, వివిధ విభాగాధిపతులు, డిఈలు, ఏఈలు పాల్గొన్నారు.
మొన్న పార్క్ చేశారండి.
ఎక్కడ, ఏ పార్కు?
సలం రాజు పెద్ద పార్క్. అందులోకి 27 మొక్కలు మామూలు రోడ్డు మీద మొక్కలు వేసారు. అప్పుడే కనీసం నెల అయిపోయిందండి.
ఏం పెన్షన్? ఓల్డ్ ఏజ్ పెన్షన్ మనకి ఏమైనా ఎనేబుల్ అయిందా ప్రసాద్? ఇంకా ఎనేబుల్ అవ్వలేదా? ఇప్పుడు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఓల్డ్ ఏజ్ పెన్షన్ వాటికి ఇంకా అప్లై చేసుకుని అప్లోడ్ చేయడానికి ఇంకా ఇస్తారు, టైం ఇస్తారు. పర్లేదు, చెప్పండి. సమస్య ఇదే కదా, అక్కడ తొలగించాం, కట్ మళ్ళీ వేయమని చెప్తున్నారు మీరు, అంతే కదా? సరే చూస్తాం. ఏడీహెచ్ గారు కదా, చూస్తాం. చూస్తాను. చెప్పండి సార్.
మా వీధిలో కూడా స్ట్రీట్ లైట్ లేదు సార్.
ఎక్కడండి?
శాంతినగర్ సార్, పెద్దిరెడ్డి వారి వీధి. పార్క్లో కూడా లేదు సార్.
శాంతినగర్ పెద్దిరెడ్డి వారి వీధమ్మ. మన వాళ్ళు అక్కడ నుంచి చెప్పేయండి ఒకసారి స్ట్రీట్లో వెళ్ళి చూసింది
అవునండి. అవునండి.
నిర్వహించినటువంటి డైల్ your commissioner కార్యక్రమంలో 14 మంది వివిధ రకాలైనటువంటి 20 సమస్యలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్ట్రీట్ లైట్స్ గురించి అని, అదేవిధంగా కొన్ని దగ్గర గడ్డర్స్ వేయమని చెప్పి, కొన్ని దగ్గర స్పీడ్ బ్రేకర్లు వేయమని చెప్పి, కొన్ని దగ్గర చిన్న చిన్న ఏదైతే రోడ్డు పార్ట్లు ఉండిపోయినాయి వాటిని కూడా వేయమని చెప్పారు. కొన్ని దగ్గర పార్కుల్లో కూడా లైట్స్ కావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని లైట్స్ కూడా, స్ట్రీట్ లైట్స్ కూడా రిపేర్ చేయమని చెప్పడం జరిగింది. వెంటనే మా టీమ్స్ కూడా వెళ్ళాయి. ఈ రోజుకి ఈరోజే మ్యాక్సిమం లైట్స్ అన్ని కూడా రిస్టోర్ చేస్తామని చెప్పాం. మిగిలినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని టైం తీసుకుని వచ్చే వారం 10 రోజుల్లో వాటిని క్లియర్ చేస్తామని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు ఐదుగురు ఇప్పటి వరకు పీజీఆర్ఎస్లో ఇవ్వటం జరిగింది. వాటి వరకు సంబంధించి అవి కూడా స్ట్రీట్ లైట్ వేయమని, కొన్ని దగ్గర స్పీడ్ బ్రేకర్స్ని కూడా వేయమని చెప్పారు. కొన్ని దగ్గర ఏవైతే లైట్స్ కొన్ని కావాలని చెప్పి కూడా వాళ్ళు అడగటం జరిగింది. పార్కుల్లో కూడా లైట్లు వేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ మా వాళ్ళు ఎవరైతే టీమ్స్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళకే వెళ్ళి విజిట్ చేసి వెంట వెంటనే ఎక్కడైతే ఫీజిబిలిటీ ఉందో వెంటనే లైట్స్ వేసేయమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరికైతే కుళాయిలు డ్రైన్స్లో ఉన్నాయో వాళ్ళకి వాళ్ళే డబ్బు కట్టి చలానా కట్టేస్తే మేమే వాటిని షిఫ్ట్ చేస్తామని చెప్పాము. లేదా వాళ్ళు స్వయంగా చేసుకున్నా పర్వాలేదని చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇప్పటింతకే వాళ్ళందరూ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు కొంతమంది వచ్చారు, వాళ్ళు కూడా కుళాయిలు షిఫ్ట్ చేసుకుంటా ఉన్నారు. షిఫ్ట్ చేసుకోలేని వాళ్ళు కొంత చలాన్ కూడా అమౌంట్ కట్టేస్తే కేఎంసీలో కడితే మా సిబ్బందే వెళ్ళి వాటిని వెంటనే రీప్లేస్ చేసి మార్పు చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడా సిబ్బందికి ఎవరికి కూడా ఛార్జెస్ నిమిత్తం ఎవరు క్యాష్ పే చేయాల్సిన పని లేదు. ఎంత అమౌంట్ వాళ్ళు నోటీసులో కట్టమని ఇస్తే ఆ అమౌంట్ తీసుకొచ్చి కేఎంసీలో కట్టేసి ఆ చలానా తీసుకెళ్లి సిబ్బందికి ఇస్తే వాళ్ళే వెంటనే వర్క్ అనేది అటెండ్ అవుతారు. కాబట్టి సంబంధిత యజమానులు, గృహ యజమానులందరూ కూడా ఈ విషయాన్ని కూడా గుర్తించాల్సిందిగా తెలియజేస్తారు.